ముఖ్యంగా చెప్పడం ఏమిటంటే, ఈరోజు ముద్రా సంఘాల సమావేశం జరగబోతుంది కనుక ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి సమావేశం పెట్టినాం మేము. ముదిరాజులు అంటే ఒక జనాభా గారికే మాకు 68 లక్షల మంది అన్నారు. ఎప్పటి జమానా ఇది? 10 ఇయర్స్ బ్యాక్ నుంచి ఇది 68 లక్షలు పోయి 70 లక్షల దాకా కూడా వచ్చి ఉంటుంది. కనుక దీన్ని ఎలాగైనా హలో దీన్ని జనగణన చేయిస్తున్నారు, సంతోషం, స్వాగతం ఇస్తున్నాము. ముదిరాజుల జనాభా కూడా కరెక్ట్ జనగణన చేయండి. ముదిరాజులో ఒక ఎమ్మెల్యే గెలిస్తే ఒక ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఇవ్వలేకపోతున్నారు. తప్పకుండా మంత్రి పదవి ఇవ్వాలి. అంతేకాకుండా 2 ఎమ్మెల్సీ పదవులు కూడా ఇవ్వాలి, 10 చైర్మన్లు ఇవ్వాలి, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు కూడా ఇవ్వాలి. ఇవన్నీ ముద్రా సంఘం తరఫున ఎవరో చేస్తూ ఉంటారు అనుకోకండి. ముద్రా సంఘమే డిమాండ్ చేస్తుంది. ముద్రా సంఘం నాయకులు వచ్చి మీకు డిమాండ్ తెలియపరుస్తారు. సీఎం గారు, మిమ్మల్ని అభినందిస్తున్నాము. ముద్రాల కొరకు మీరు మాట ఇచ్చారు, చేస్తాము చేస్తాము అని. బీసీడీ నుంచి బీఏ వరకు ఇంతవరకు చేయటం లేదు. కనీసం ఫస్ట్ మా కార్యక్రమం మాది ముఖ్యమైన మాది అంశం ఏంటంటే బీసీడీ నుంచి బీసీఏ. ఫస్ట్ మీ అంశాన్ని, మా అంశాన్ని ముద్రాలు సంతోషపెట్టండి. ఫస్ట్ మీరు ఇచ్చిన తర్వాత మిగతా కార్యక్రమాలు చేపట్టుకోండి. ఈ అంశంకు ముగిస్తే ముదిరాజులు సంతోషపడతారు. ఫస్ట్ ముదిరాజు సంతోషం కావాలంటే ఏం చేయాలి సీఎం గారు? మీరు దగ్గరుండి బీసీడీ నుంచి బీసీఏ ఇమీడియట్గా ప్రకటించాలి. ముదిరాజులు తక్కువ కాదు.